Welcome to Agmarks. గులాబీలు అందాన్నిచ్చే పువ్వులు మాత్రమే కాదు, మంచి ఆదాయాన్ని కూడా అందించే పంట. సరైన మట్టి, మంచి రకాన్ని ఎంపిక చేసుకోవటం, సమతుల్య ఎరువులు, తగిన నీటి నిర్వహణ, పురుగుల నియంత్రణ, అంతేకాకుండా కొన్ని ప్రత్యేకమైన పెంపక పద్ధతులు పాటిస్తే ఎక్కువ రోజులు పూలు తీయొచ్చు. మంచి నాణ్యతతో పువ్వులు పండించాలంటే సీజన్కు అనుగుణంగా సేద్యం చేయటం, వ్యాధుల నివారణ చర్యలు తీసుకోవటం చాలా అవసరం. చక్కటి సుగంధం, ఆకర్షణీయమైన రంగులు, ఆరోగ్యకరమైన మొక్కలు ఇవన్నీ కలిపి మంచి దిగుబడిని ఇస్తాయి. అధిక దిగుబడి కోసం చేయాల్సిన ప్రత్యేక పద్ధతులు ఏవో ఈ వీడియోలో తెలుసుకుందాం. గులాబీలో అధిక పూల దిగుబడి మరియు నాణ్యమైన పూల ఉత్పత్తి కోసం మొక్క అడుగు భాగంలో ఉన్న కొమ్మలను క్రమ పద్ధతిలో ఉంచాలి. నాటిన వెంటనే పూలు రాకుండా ఎక్కువ పక్క కొమ్మలు వచ్చే విధంగా అనువైన పరిస్థితులు కల్పించినట్లయితే మార్కెట్కు అవసరమైన పూలు వస్తాయి. అధిక దిగుబడుల కోసం చేయవలసిన ప్రత్యేక పద్ధతుల్లో మొదటిగా వంచటం లేదా బెండింగ్. పాలీహౌస్ గులాబీల సాగులో కొమ్మ వంచటం అనేది ముఖ్యమైన యాజమాన్య పద్ధతి. బెండింగ్ ద్వారా మొక్క కాండాన్ని మెల్లగా వంచటం వల్ల కొత్త తొడుగులు త్వరగా రావటంతో పాటు ఎక్కువ పుష్పాలు విరుస్తాయి. ఇది నలభై ఐదు నుండి అరవై డిగ్రీల కోణంలో ఉండేలా ప్లాస్టిక్ క్లిప్ లేదా తాడు సహాయంతో చేయాలి. దీనివల్ల బెండ్ కింది భాగంలో ఉన్న శాకీయ మొక్కకు బాగా పోషకాలు అందటం వల్ల పొడవైన కాడలతో పూలు వస్తాయి. ముందుగా మూడు నెలల వయసున్న మొక్కలలో బెండింగ్ చేయటం వల్ల పక్క కొమ్మలు రావటం ద్వారా మొక్కల ఉత్పాదక శక్తి పెరుగుతుంది. తర్వాత పూలు దాని కొమ్మల్ని బలహీనంగా ఉన్న కొమ్మలను కూడా బెండ్ లేదా వంచటం చేయాలి. తరువాతది మొగ్గ తుంచటం లేదా డిప్ బడ్డింగ్, అంటే మంచి నాణ్యత గల పెద్ద పువ్వులను పొందేందుకు చిన్న మొగ్గలను తొలగించటం అని అర్థం. ఇది మొక్కపై పోషకాలు సమర్థవంతంగా ప్రధాన పుష్పానికి అందేలా చేస్తుంది. సాధారణంగా కట్ ఫ్లవర్స్ రకాలలో కొమ్మకు ఒక పువ్వు చొప్పున మాత్రమే వస్తాయి. కానీ కొన్ని సందర్భాలలో ఒకటి కంటే ఎక్కువ మొగ్గలు రావటం జరుగుతుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రధాన మొగ్గను మాత్రమే ఉంచి పక్క మొగ్గలను తుంచటం ద్వారా ప్రధాన మొగ్గ పరిణామాన్ని పెంచవచ్చు. దీంతో అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ప్రూనింగ్ లేదా కత్తిరింపులు చేయాలి. కాండం లేదా కాడ అడుగు భాగం దృఢంగా ఉండి మొక్క ఎత్తుగా ఉండేలా చేయాలంటే కత్తిరింపులు తప్పనిసరిగా చేయాలి. ప్రూనింగ్ ద్వారా పాడైన, పొడిబారిన మరియు అవసరం లేని కొమ్మలను తొలగించడం వల్ల మొక్క ఆరోగ్యంగా, ఆకర్షణీయంగా పెరుగుతుంది. బలహీనంగా ఉన్న కాడను కత్తిరించడం ద్వారా దృఢమైన కాండం వచ్చే విధంగా చేసుకోవచ్చు. సాధారణంగా కోత సమయంలోనే ఒకటి లేదా రెండు ఆకులు మాత్రమే ఉంచి మిగతా కాడ భాగం పువ్వులతో సహా కత్తిరించాలి. కత్తిరించిన తర్వాత ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా కాపర్ ఫంగిసైడ్ వాడాలి. ఈ మూడు పద్ధతులను పాటించడం వల్ల అధిక నాణ్యత గల రోజా పువ్వులు పెంచుకోవచ్చు. ఈ విధమైన కత్తిరింపుల వల్ల కాడ మీద ఉన్న నిద్రాణ స్థితి అనగా డార్మెన్సీలో ఉన్న మొగ్గలు కొత్త కొమ్మలుగా ఏర్పడి ఎక్కువ పూలు వస్తాయి. చివరిగా మొక్కలకు విశ్రాంతి కల్పించాలి. సంవత్సరంలో అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు ఎగుమతికి అనుకూలమైన కాలంగా పరిగణిస్తారు. మిగతా సమయాలలో పూలను స్థానిక మార్కెట్కు పంపించటం లేదా మొక్కల నుంచి పూలను తీయకుండా విశ్రాంతినివ్వటం ద్వారా మొక్కలు బాగా అభివృద్ధి చెందేలా చేసి తర్వాత సీజన్లో పూలను ఎగుమతి చేస్తారు. ఈ విధంగా మొక్కలకు ఒకటి లేదా రెండు నెలల పాటు ఎరువులు, నీరు ఇవ్వకుండా విశ్రాంతినిచ్చి ఆ తర్వాత కత్తిరింపులు చేసి నీరు, ఎరువులను ఇస్తారు. కానీ ఇలా చేయటం వల్ల ఎక్కువగా బలహీనమైన కాడలు రావటం జరుగుతున్నట్లు గమనించారు. ఈ పరిస్థితిని అధిగమించటానికి మొక్కలకు తేలికపాటి తడులు, ఎరువులు ఇస్తూ పూ మొగ్గలు బఠానీ గింజంత పరిణామంతో ఉన్నప్పుడు తుంచివేయటంతో పాటు తర్వాత వస్తున్న పక్క కొమ్మలను కూడా తుంచివేయటం ద్వారా మొక్కలకు తగిన విశ్రాంతి కలుగుతుంది. ఆ తర్వాత ఎగుమతులకు పంపటం ద్వారా అధిక లాభాలు చూడవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే గులాబీలో అధిక పూల దిగుబడి మరియు నాణ్యమైన పూల ఉత్పత్తి కోసం నాటిన వెంటనే పూలు రాకుండా ఎక్కువ పక్క కొమ్మలు వచ్చే విధంగా అనువైన పరిస్థితులు కల్పించినట్లయితే మార్కెట్కు అవసరమైన పూలు వస్తాయి. పాలీహౌస్ గులాబీల సాగులో కొమ్మ వంచటం అనేది ముఖ్యమైన యాజమాన్య పద్ధతి. ఇది నలభై ఐదు నుండి అరవై డిగ్రీల కోణంలో ఉండేలా ప్లాస్టిక్ క్లిప్ లేదా తాడు సహాయంతో చేయాలి. దీనివల్ల బెండ్ కింది భాగంలో ఉన్న శాకీయ మొగ్గకు బాగా పోషకాలు అందటం వల్ల పొడవైన కాడలతో పూలు వస్తాయి. మూడు నెలల వయసున్న మొక్కల్లో బెండింగ్ చేయటం వల్ల పక్క కొమ్మలు రావటం ద్వారా మొక్కల ఉత్పాదక శక్తి పెరుగుతుంది. మొగ్గ తుంచటం లేదా డిప్ బడ్డింగ్ అంటే మంచి నాణ్యత గల పెద్ద పువ్వులను పొందేందుకు చిన్న మొగ్గలను తొలగించటం అని అర్థం. కట్ ఫ్లవర్స్ రకాలలో కొమ్మకు ఒక పువ్వు చొప్పున మాత్రమే వస్తాయి. కానీ కొన్ని సందర్భాలలో ఒకటి కంటే ఎక్కువ మొగ్గలు రావటం జరుగుతుంది. కాండం లేదా కాడ అడుగు భాగం దృఢంగా ఉండి మొక్క ఎత్తుగా ఉండేలా చేయాలంటే కత్తిరింపులు లేదా ప్రూనింగ్ తప్పనిసరిగా చేయాలి. ప్రూనింగ్ ద్వారా పాడైన, పొడిబారిన మరియు అవసరం లేని కొమ్మలను తొలగించడం వల్ల మొక్క ఆరోగ్యంగా, ఆకర్షణీయంగా పెరుగుతుంది. సంవత్సరంలో అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు ఎగుమతికి అనుకూలమైన కాలంగా పరిగణిస్తారు. ఈ ప్రత్యేక పద్ధతులను పాటించడం వల్ల గులాబీ దిగుబడులు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.